మనం నిఖితా ఆయిల్స్ వాడి పండించిన పచ్చిమిరపకాయ తోటలో ఉన్నాం. ఇక్కడ మన నాని ఉన్నాడు, ఈ మొత్తం ముఠా మేస్త్రి అయినా. ఈయన మాటలో కూడా మన కాయలు ఎలా ఉన్నాయండి ఇవి?
కాయలు సూపర్ అండి. చాలా మార్కెట్లో పోయినా కూడా ఆకర్షిస్తున్నారు జనం అందరూ, చాలా గొప్పగా ఆకర్షిస్తున్నారు. మాకు మూట అండి, మాకు మూట ఎగపడుతున్నారు.
ఇప్పుడు ఇది ఐదు ఆరు రోజుల పైన నిల్వ ఉంటున్నాయా?
ఆ బ్రహ్మాండంగా, అసలు ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు కదా? వారం దాకా ఉంటున్నాయా?
ఆ బ్రహ్మాండంగా ఉంది.
ఈ తొడాలు మాడిపోవటం కానీ ఏం లేదు.
మరి అసలు అట్లాంటి ఏమీ లేదు, మరి కారం లేదు, మరి కారం తక్కువ లేదు, చాలా బాగుంది. అందరికి రైతులు బాగా ఆకర్షిస్తున్నారు దీన్ని.
మీడియంగా బాగుంది తినటానికి. ఓకే, అటు ఇటుగా ముప్పై ఐదు నలభై క్వింటాలు దిగుతున్నాయి ఎకరానికి, అంతే కదా?
వంద పైన అయింది ఈసారి, వంద పైనే ఇది.
మూడు ఎకరాల మీద నూట పది ఐదు. ఇది మన నిఖితా ఆయిల్స్ వాడుకుంటే మంచి దిగుబడులు, నాణ్యమైన దిగుబడులు తీసుకోవచ్చు. పైగా మనం తినే ఇవన్నీ ఆర్గానిక్ పద్ధతిలో మనం పండించుకుంటే మనకు కూడా ఎటువంటి రోగాలు రాకుండా కాపాడుకోవచ్చు. ప్రతి రైతు కూడా వాడుకోండి ఇవి.